Hi friends, welcome to our channel. ఈ రోజైతే మా ఇంట్లో తెలంగాణ కోడి వేపుడు చేయమన్నారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ పదార్థాలతోనే ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఒక్కసారి చేస్తే చాలా ఇష్టపడతారు. మరి నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు తెలంగాణ చికెన్ వేపుడు ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీ ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. టేస్ట్ చూస్తే బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈసారి బిర్యానీ చేసినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకోవడం జరిగింది. ఈ పీసెస్ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పీసెస్ ఉండేటట్లే కొట్టించుకోవడం జరిగింది. ఇలా ఉన్నా సరే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక స్పూను మెత్తని ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మినిమం అరగంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. అరగంట గడిచిన తర్వాత స్టవ్ పైన దలసరి ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ రెసిపీకి ప్యాన్ అనేది ఖచ్చితంగా దలసరిగా ఉండాలి. పల్లుచుగా రేకులా ఉంటే ఈ రెసిపీ మాడిపోయే అవకాశం ఉంది. దలసరి ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని వేడైన తర్వాత ఆరు స్పూన్ల కుకింగ్ ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఈ తెలంగాణ కోడి వేపుడికి దలసరిగా నిలువుగా ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలైతే మాడిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాకుండా వేయించుకోవాలి. అంటే గోధుమ రంగులోకి రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లను వేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కలిపి పక్కన పెట్టిన చికెన్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ను మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగా నీరైతే బయటకు వచ్చింది. ఇప్పుడు అడ్డంగా కట్ చేసుకున్న చక్రాల లాంటి పచ్చిమిర్చి ముక్కలను ఒక ఇరవై వరకు వేసుకొని, నాలుగు కరివేపాకు రెబ్బలను వేసుకొని, ఒక చెంచా జీలకర్ర పొడి, మూడు చెంచాల ధనియాల పొడి, నాలుగు చెంచాల గుంటూరు కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ స్పైసీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. మనం వేసిన పదార్థాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టుకుని మరొక మూడు నిమిషాల పాటు ఉడికిస్తే చికెన్లో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. ఈ రెసిపీలో స్పెషల్ ఏంటంటే చికెన్లో ఉన్న నీళ్లతోనే ఈ రెసిపీ అనేది కుక్ అవుతుందన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి.
రెండు నిమిషాలు గడిచిన తర్వాత మూత తీసుకొని ఒక చెంచా గరం మసాలా, అరకప్పు తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని నీరంతా ఎగిరిపోయే వరకు కుక్ అవనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా తక్కువ మంట మీదే జరగాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నీరంతా ఎగిరిపోయి నూనె సెపరేట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇలా నూనె సెపరేట్ అయ్యే వరకు కుక్ అవనివ్వాలి. ఈ చికెన్లో గ్రేవీ కూడా బ్రౌన్ కలర్లోకి మారే వరకు చికెన్ని వేగనివ్వాలి. అడుగు అంటుకుపోయే వరకు ఈ చికెన్ను వేగనివ్వాలి. ఇలా అడుగు మాడుతున్న నూనె సెపరేట్ అయిన మన రెసిపీ కుకింగ్ అనేది కంప్లీట్ అయినట్లే. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. చివరగా పావు కప్పు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఎర్రగా వేగింది. ఒక్క ముక్క రుచి చూసిన వారు మొత్తం అయిపోయే వరకు తినడం ఆపరు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ.
చూసారు కదా, ప్రాసెస్ చాలా చాలా సింపుల్ అండి. కాకపోతే టైం అనేది కొంచెం కుకింగ్కి ఎక్కువ పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. స్పైసీ స్పైసీగా, అలాగే ఫ్రై కదా, బిర్యానీలోకి అయితే సూపర్ ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు ఏ రెసిపీ ఇష్టమో కమెంట్ ద్వారా తెలియచేయండి.